ddc news కి స్వాగతం. రావికమతం మండలం చీమలపాడు పంచాయతీ కొండశిఖర గ్రామం నేరడిబంద ఆదివాసీ గిరిజన మాలో గ్రామం పదిహేను కుటుంబాలు ఎనభై మంది జనాభా జీవనం సాగిస్తున్నాం. మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని పీవీటీజీ కొందు గిరిజనమైన మాకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు ఇప్పించాలని, రోడ్డుకు ఫారెస్ట్ అనుమతి ఇవ్వాలని గుర్రాలపై వినూత్నంగా నిరసన ర్యాలీ ధర్నా నిర్వహించడం జరిగింది. రేపు విశాఖపట్నం ముఖ్యమంత్రిని పర్యటన సందర్భంగా మా ఆదివాసీ గిరిజన గ్రామాలకు ఫారెస్ట్ అనుమతులు ఇవ్వాలని, రోడ్డు సౌకర్యం కూడా కల్పించాలని, మా పిల్లలు స్కూల్ చదువుకోవాలంటే స్కూళ్లకు వెళ్లి చదువుకోవాలంటే గుర్రాల్ని ఆశ్రయించి జోగంపేట గ్రామానికి రాను పోను ఆరు కిలోమీటర్లు ఎలవేళలో కూడా ఈ పరిస్థితి వస్తుందని, ఇటువంటి పరిస్థితుల్లో మా గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలని అనేక సార్లు ఆందోళన చేస్తే చోడవరం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారు మా గ్రామానికి సర్వే నిర్వహించడం జరిగింది. సర్వేలు చేస్తున్నారు, మేము ఆనందిస్తున్నాము. మా గ్రామం ఫారెస్ట్ గ్రామంలో ఉండటం వల్ల జిల్లా కలెక్టర్ ప్రత్యేకించి ఫారెస్ట్ అనుమతులు మంజూరు చేయాలని కోరుతున్నాం. జిల్లా కలెక్టర్ కి పీవీటీజీ గిరిజన గ్రామాలు సందర్శించాలని డిమాండ్ చేయటం చే జరిగింది. ఈ కార్యక్రమానికి పీవీటీజీ సంఘం నాయకులు సూరిబాబు, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు కె గోవిందరావు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు మాకు డోలు మూత లేకుండా చేయాలి. ముఖ్యమంత్రి గారు మాకు డోలు మూత లేకుండా చేయాలి. ముఖ్యమంత్రి గారు మాకు డోలు మూత లేకుండా చేయాలి. ముఖ్యమంత్రి గారు మాకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. ముఖ్యమంత్రి గారు మాకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. ముఖ్యమంత్రి గారు మాకు రోడ్డు సౌకర్యం కల్పించాలి.